జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలో ఒకే రోజు రాత్రి రెండు చోట్ల దొంగల బీభత్సం సృష్టించారు. రాజారాంపల్లి గ్రామంలో ఎల్లమ్మ ఆలయంలో దొంగతనం, అలాగే గొడిసెలపేట చెన్నకేశవ ఆలయంలో దొంగల పడి పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు మాయం చేశారు. సీసీ కెమెరాలు పగలగొట్టి రాత్రి సమయంలో దేవుని హుండీ దొండగలు ఎత్తుకెళ్లినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఆలయ కమిటీ వెల్గటూరు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.